కొడుతున్నా ఎందుకు నాకు చెప్పొచ్చుగా నువ్వు.
ఎవరు కదా
ఇవాళ వచ్చేసి కట్టప్ప వర్సెస్ Babbu.
అవుట్ కింద కొట్టొద్దు.
ఇక్కడ రారా.
కోపం లేదన్నా
వానికి ఇజ్జత్ ఇయ్యాలా నువ్వు? ఏం పనులు అయ్యింది రా వానికి అట్లా.
నీకే చెప్పు. ఎన్నో ఎన్నో ఒప్పుతున్నా తెలుసా? ఆ ఎన్ని మాటలు అంటాడు ఆడు.
అరే అరే ఏమనుకుంటున్నావు? ఆట బొమ్మ అనుకుంటున్నావు ఏంది ఆట?
పెద్దోడు చిన్నోడు తేడా తెలియకుండా మాట్లాడతాడు తెలుసా ఆడు. చిన్నోడు పెద్దోడు తేడా ఉండాలని దానికి మాట్లాడు.
అన్న నేను నేను అనలే అన్న, నేను రాను అనలే అన్న.
రెస్పెక్ట్ అన్న, నీకు ఎంత మంచి రెస్పెక్ట్ ఇస్తాం. ఎవరైనా మనం మాట్లాడతాడా?
అన్న నేను రాను అనలే అన్న, నేను అనలే అన్న.
వానికన్నా నాకన్నా ఎంత చిన్నోడాడు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుండే. ఇప్పుడు నాటకాలు చేస్తున్నాడు. మీరు రాగానే యాక్టింగ్ చేస్తుడు కాదు, రియల్ చెప్పు.
అరే నేను అంటే చెప్తా కదా నేను.
అబ్బా అరే వద్దురా బాయ్, నీకు దండం
ఏదిరా ఓపిక అనేది ఒకటి ఉంటుంది.
అన్న.
నువ్వు అవురా.
అదే అన్న నువ్వు
అరే బాబు నెక్స్ట్ టైం ఏమన్నా ఉంటే అట్లా చేయకురా బాయ్.
నేను అనలే అన్న, నేను
వాడు పెద్దోడు కదరా,
అన్న ఎంత ఓపిక పడతానా
అన్న అనలే అన్న.
వాడు పెద్దోడు కదా,
ఎంతో.
నువ్వు చూసినావు సీరియస్ కొట్టుకురు, గమాగం గుద్దుకుంటురు.
నా గుండు అన్న.
వాడు చిన్న పోరని వాడిని కొడతావారా?
అరే భయ్ ఎక్కితే ఎంతగానో ఓపిక పట్టాలి తెలుసా? ఎంతగానో ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి.
పోనీ పోనీ
వాళ్ళ అమ్మకి చెప్పిన, అందరు చెప్పిన, అరే ఓపిక అయిపోతుంది భయ్, ఓపిక అయిపోయినాక
నా మాట విను.
అన్న
ఇగో నీ కోపం ఉందా?
ఇప్పుడు కోపం పోవాలా నీకు కూడా?
దా రారా, ఇక రా.
అరే నువ్వు అన్నుడు ఎందుకు రా భయ్? అఫీషియల్ గా కొట్టుకోరి
ఎంత దాన్ని చూసినావుగా.
కోపం ఉంది కదా, దారా.
ఎట్లా కొట్టింది చూడలే మరి నువ్వు.
అన్న, అఫీషియల్ గా ఏమని చెప్పి అన్న
అరే నాకు వాని మీద కోపం ఏం లేదన్న, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటాడు.
సరే రా బాయ్, సరే సరే.
వాని నా మీద వాని మీద కోపం ఏంది నాకు చెప్పు.
ఇప్పుడు నిజంగా కొట్టలేను, నువ్వు నిజంగా కొట్టలేవా?
ఎవరు నా ఫస్ట్ చూసా హర్ష ఎవరిదాన్ని
అన్న నేను కూడా అన్ని
తన్ని ఆడు కూడా తన్ని
నువ్వు
అన్న.
అన్న వాడు పెద్దోడు చిన్నోడు తెలియాలి
ఎందుకు అన్నావురా?
సరే ఫస్ట్ ఓవర్
దానికి.
సరే రా బాయ్, సరే.
అన్న, నువ్వు చూసలే అన్న, ఓవర్ గట్టి కొట్టిర్రు అన్న.
పోనీ
అరే
చూడు చెయ్యి, ఇగో గ్రీన్ అయింది చూడు వాడిదంతే.
నువ్వు కొడితే ఆడు ఉంటాడా
ఎందుకురా?
ఆయన నన్ను నేను చేయిపోయిన తన్నలే అన్న, కాళ్ళపైన తన్ని అన్న, మరి ఈడ అన్నారు.
అన్న? ఇలా నిజంగా ఉందా అన్న? కిరాక్ కిరాక్ అయిపోతారు ఇద్దరు.
అరే నాకు అని మీద ఎందుకుంటుంది హర్ష, చక్కగా మాట్లాడతలేడాడు.
అరే అవన్నీ వద్దురా. నీకేం కావాలా? కోపం ఉందా? అరే నీకు వీని మీద కోపం ఉందా?
నాకు నా కోపం లేదన్నా,
గ్లౌజులు లేరు, కొట్టు ప్రాక్టీస్.
నాకు వాని మీద కోపం లేదు. పెద్ద మాటలు మాట్లాడక, పెద్ద మాటలు మాట్లాడక అంతే.
గ్లౌజులు లేరు, గ్లౌజులు లేరు. అరే గ్లౌజులు తీసుకురా, రెండు రెండు జతలు గ్లౌజులు తీసుకురా.
ఆయననే కొడతాడు.
ఓవర్ అవురా, కొట్టుకోర్రా, అయిపోతుంది. అదా దా గ్లౌజులు లేరు, ఇక్కడ రారా.
అన్నా నాకు వాని మీద ఏం కోపం లేదన్నా, నువ్వు మాటలు మాట్లాడకమని అంతే. నాకు వాని మీద కోపం ఏంటి చెప్పు.
కోపం కాదు, ఇక్కడ రా. అరే అరే గ్లౌజులు ఇరా, అరే గ్లౌజులు తీసుకురా.
కోపం లేదన్నా
వేసారు గ్లౌజులు లేరా?
అన్న, నా కోపం లేదన్నా దాని మీద లేదు.
అరే అవురా భయ్, నీ కోపం లేదుగా ఇప్పుడు.
వాని మాటలు మాట్లాడకమని అంతే.
సరే ఇది పట్టుకో, ఇది వేసుకో. సరే రా భయ్, ఇది వేసుకో. వాడు మాటలు మాట్లాడు. కోపం మీకు ఏమున్నాయి ఇవి అలా తీసుకోరి.
అన్న వాడు ఉట్టే దెబ్బలు తింటాడు అన్నవాడు, చెప్తున్నాను.
అదే నువ్వు కొట్టాలా రా, నువ్వు కొట్టాలా నేను చూడాలా?
చూడు లాస్ట్ నువ్వేసుకోగా.
సరే నేను వేసుకో.
నువ్వు వాడిని కొట్టాలా నేను చూడాలా?
పోనా ఊరికి మంచిగా తీసుకుంటూ ఏది నిజంగా ఏదో
నడు ఏయ్ ఏయ్
అన్న నాకు
ఉంది నీకు.
లే లే లే
కోపం లేదు భయ్ నాకు.
అరే నవ్వుకుంటా తీసుకుంటున్నా నా గ్లౌజెస్.
వేసుకో వేసుకో ఇది వేసుకో.
అరే వాడు అన్న వాడు కొట్టు నాకేం.
అరే
అరే చూడన్నా నాకేం పిచ్చా వాడిని కొట్టు చెప్పు.
వేసుకో అన్న వేసుకో. నువ్వు కొట్టాలా నేను చూడాలా? ఇప్పుడు అరే ఇప్పుడు ఈడికే కథ.
ఎంత గుస్స అవుతుంది చూడు.
మళ్ళా మీరు ఇవే మళ్ళా కొట్లాటలు గిట్లాటలు చేసుకోవద్దు రాదు.
అన్న మన ప్రొఫెషనల్ కూడా ఇట్లా గుద్దొద్దు అన్న, మాకు చిల్లర కొద్ది గుద్దదు.
ఇట్లా ఎట్లా ఆడద్దు, స్ట్రీట్ పంచులు కొట్టద్దు.
ఆడ దా.
నేనే నాకు వచ్చిన పంచులు వాడతా, నాకేం నీ లెక్క నేను బాక్సర్ కాదు ఏది కాదు, నువ్వు బాక్సింగ్ కదా.
సో గైస్ ఇవాళ వచ్చేసి కట్టప్ప వర్సెస్ బబ్బు.
అన్న నాకైతే ముందే చెప్తున్నా వీడియోలు నాకు వాడిని కొట్టాలని లేదు. వాడు అనే మాటలకే నేను
స్ట్రీట్ పైసలు చూడు, నువ్వు నవ్వు.
పట్రా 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 పట్టుకో.
దానా దానా
కొడుతుండు
మన ఏం లేపెత్తే నన్ను నన్ను లేపెత్తే
అన్న, కొడితేనే కొట్టితేనే గ్లౌజ్ అన్న అయిపోయిందన్న, దండం చేసి వదిలే
ఈరా ఈరా గ్లౌజులు తీసే. ఎందుకురా పాపం
సరే నన్ను ఒక్కను వస్తున్నావు, నన్ను ఎట్లా కొట్టిండు మరి?
ఓ అట్లా కొట్టుకోద్దురా.
అన్న. వాడు కొడితేనే కొట్టినా నేను.
ఈడ కొట్టిండు, ఈడ కొట్టిండు, ఈడ కొట్టిండు, ఇది ఈడ కొట్టిండు, ఈడ కొట్టిండు, ఈడ ఆడతారా?
ఆ చూసా గుండా గుండు గిండ అంటుండన్నా,
ఆడ
పట్టుకో.
గుండు గిండ అంటుండు, తిడుతుండన్నా మరి.
మరి నువ్వు కొట్లాడుతా అన్నావు కదా, నువ్వే అన్నా ఉరుకుతున్నావు ఎందుకు మరి? అటు
నాకు ఇచ్చారు
ఆడున్నప్పుడు కూడా ఉరికినావు నువ్వు. ఉరుక్కుంటా ఆడొద్దు, నించొని ఆడాలా.
లేదన్నా వాడి మాటలు మంచిగా వాడు వెళ్ళిపోతుండు,
అది అన్నప్పుడు కొట్టొద్దు మరి.
వెళ్ళిపోతలేడు ఆడు.
తిడుతుండు.
అరే నేను వెళ్ళిపోవాలా ఇడికెళ్ళి.
నువ్వు మాట్లాడు
అరే అరే అరే
ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఆగు, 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 ఆగు. ఏయ్!
వెళ్ళిపోయిండు.
గ్లౌజులు ఉన్నాయా? గ్లౌజులు లేవు.
గ్లౌజ్ పెట్టుకోతానా
ఆ పోరని కొడితే ఏమొస్తుంది చెప్పాలా?
మరి? పోరడు పోరలాగా ఉండాలి హర్ష.
నువ్వు కూడా చెప్తే అయిపోతుంది కదా.
ఎవడు వింటుండాడు?
మాట్లాడుకుందాం.
మాట్లాడు. ఇప్పు, ఇప్పేసి నేను పట్టుకు ఇప్పు ఇప్పువా?
లేకపోతే ఏమైంది?
ఎందుకు కొడతావు?
అందరి మీద ఎందుకు
గెలికినా మరి ఎందుకు గెలికినావు?
దొరుకురా.
ఎందుకు గెలికినావు?
ఎవడు
నేను చెప్తాను కొట్టుడు కాదు, తప్పు తప్పురా. ఇగో
నేనేమన్నా గమ్మునున్నానా లేనా?
తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది.
గమ్ము
ఎందుకు కొట్టిండ్రా?
సరే ఆడ లేపెత్తే చూడు తప్పు, లేపెత్తే చూడు తప్పు కదా.
ఇప్పే ఇప్పే.
ఎందుకు కొట్టి ముఖం మీద గుద్ది
ఇగో Boxing boxing లాగా ఆడాలి కట్టప్ప, లేపేస్తే అగో నువ్వు ఎంత ఉరికినా ఇట్లా వెళ్ళిపోతాడు ఒక సెకండ్ లో. నువ్వు అంత ఉరికొచ్చిన వాడు ఇట్లా నడుచుకుంటూ వచ్చి నీకు.
నేను చెప్పేది నీకు, నేను ఏమంటా తెలుసా?
అయిపోయింది ఇప్పా
అరే వాత పడ్డది గుండు మీద
అయిపోయింది మ్యాచ్ అయిపోయింది.
అనిపిస్తలేదు. ఎట్లా గుద్దిండు?
తప్పురా బాబు.
ఆయన కొట్టలేడా?
అరే ఇంకో
అరే ఎందుకు అట్లా
చూపిరా.
ఆ చిన్నోడు, నువ్వు అన్నకు చెప్పాలా?
చేస్తుర్రా భయ్, పోనీ.
నువ్వు తన్నుడు గుద్దుడు ఓకేనా?
అరే ఎన్నిసార్లు చెప్తున్నా బాయ్, ఆయన ఒకటంగా ఇంటలేడు, ఫోన్ ఫోన్ అంటుంది, సంపుడు అక్కుకుంటుండు.
కాదు, ఇగో ఈసారి సీరియస్ అయింది కదా, అన్నకు చెప్పు.
సరే పోనీ బాబు.
నువ్వు అన్నకు చెప్పు.
దా
ఎవరు చెప్తుంటుండా?
ఇట్లా వింటాడు, ఈసారి వింటాడు. నువ్వు ఎంత ఉరుకుతున్నావు అని నడుచుకుంటూ వస్తుండు. అరే
అరే అన్న చెప్తే అయిపోతుంది కదా, నువ్వు
ఉరుగుతున్నాడు.
అన్నతో మాట్లాడి అయిపోతుంది.
దా.
నడు.
వాడు ఎట్లా అంటున్నాడు?
అరే బాబు ఆగురా.
వాడు దొరకనా దొరకనా దారాబాయ్ నీ పని చేస్తా. ఆ పద్ధతిగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ
అరే బాబు నీకు సీరియస్ చెప్పేస్తున్నా, నేను కొట్టేస్తా. వాడు పెద్దోడు రా, మీరు ఏం చేస్తుర్రా? నేను మజాక్ ఆడితే ఏమో కానీ మీరు మజాక్. అరే వద్దురా, అరే చాలా అయిపోయింది, లిమిట్ లిమిట్ వరకు ఉంటుంది.
వాడు కొట్టలే వీడియోలు చూడు ఇంకా.
వాడు పెద్దోడు, వానికి ఇజ్జత్ ఇయ్యాలా? నువ్వు ఏం పనులు అయింది రా వానికి అట్లా చేస్తుర్రు?
ఎందుకు ఎత్తేసా?
మాట్లాడుతుండు మాట్లాడుతుండు.
అరే ఎందుకు ఎత్తేసి చెప్పాను
వాడు పెద్దోడు, వానికి ఇజ్జత్ ఇయ్యాలా? వాడిని అరే నేను సీరియస్ గా అంటున్నా, వాడు ఫీల్ అవుతుండు. వాడు మజాక్ వీడియో వరకు మజాక్.
చెప్తే ఒకటంగా ఇంటలేడు, అందరి ముంగట అంటున్నాడు, అందరి ముంగట అంటున్నాడు
మాటలు కంట్రోల్ చేసుకోవాలి.
వదిలే, నువ్వు కూడా కొట్టొద్దురా.
అన్నాడు. అలవంతను ఎందుకు కొడితే ఎప్పుడైనా కొట్టినా అని ఎప్పుడైనా కొట్టినా?
గలీమన మాట్లాడా?
అరే రెండు సైడ్లు తప్పు ఉందిరా బాయ్. ఇక్కడి ఇక్కడి అది నేను ఏమంటా
రెండు సైడ్లు ఎడ తప్పు చెప్పు.
సరే అని
తెలుసా?
నేను వానికి ఎప్పుడైనా అన్నానా?
చెప్తే అయిపోతుంది కదా అన్న.
ఇంతవరకు ఎప్పుడైనా కొట్టినా?
కొట్టినావు.
ఎప్పుడు కొట్టిండ్రా?
సరే నువ్వు సారీ చెప్పు, సారీ చెప్తారు వదిలేసి అయిపోతుంది.
ఎప్పుడు కొట్టినా?
అరే సారీ చెప్పా బాబు, పోనీ.
అరే నీకేం తెలియాలని మధ్యలో వచ్చినా నీకేం తెలుసు?
కొట్లాడుకోవడం మస్తులేవా అంతే.
అరే పెద్దోడు రా బాయ్, చెప్పే ఒక మాట సారీ.
కొట్లాడుతున్నా నాతోని?
సరే సారీ అన్న.
నువ్వు సారీ చెప్పేసి
ఏం సారీ మాట్లాడుకోరు.
నేనేం సారీ చెప్తానా నేను?
అరే ఇక్కడ కదా ఇక్కడ
ఏమాట్లాడా?
ఏంగా ఏ అన్న నాకు చేతులు లేవు.
కలిసిపోరు. అరే అయ్యో ఇట్లా చేస్తారు.
అరే కలిసి ఉంటాం అన్న, నాకు అన్ని మీద కుళ్ళు అన్న, అన్న మీద నాకు ఏమైనా కుళ్ళు ఉంటాయా చెప్పు?
అరే కట్టప్ప నీకు కుళ్ళ చెప్తున్నా, వాడేమన్నా సరే రా భయ్, వాడు వాడు మజాక్ ఆడితే నువ్వు వచ్చి నాకు చెప్పు.
మజాక్ అని ఎన్నిసార్లు చెప్పినా నీకు?
ఏడే చెప్పినవురా, ఏడే చెప్పినావు?
బంద్ చేయన్నా నువ్వు ఫోన్ లైట్ అరే పూర పూర వదిలే అంటే వదిలేస్తావు నువ్వు.
అరే నేను కుళ్ళ చెప్తున్నా, వానితో మజాక్ ఆడదు.
రా ఇట్రా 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 రా అది కొట్టాడు కొట్టాడు అన్న చెప్పినప్పుడు కొడతాడు కొట్టాడు.
ఇక్కడ ఇక్కడ కొట్టాడు ఇక్కడ.
నువ్వంతా మాట్లాడుతున్నావు, మళ్ళీ రెండు మూడు కొట్టిపోయింది దాంతో. వానికి కరెక్టా మరి చెప్పు వానికి?
నన్ను ఆడ అన్ని కొట్టింది మరి ఏమన్నా అప్పుడు మరి స్ట్రీట్ పంచ్ ఆడలే మళ్ళీ అప్పుడేమన్నా
ఎవడు? అరే మొత్తం మొత్తం చూడన్నా ఒకటే
అవురా Boxing పంచులు మంచి కరెక్ట్ పంచులు కొట్టాలా? నువ్వు ఇష్టం
ఉరికి ఉరికి
అన్నా.
పంచులు ఉరికి ఉరికి కొడుతున్నావు.
ఉరికి ఎగిరేసి తిప్పేసి అదా Boxing.
అరే ఉరికి కొట్టింది ఆడ్రా, నేను కాదు.
ఉరికింది ఎవరు? ఉరికింది ఎవరు?
అరే వాడు ఏడంటే ఆడ కొడుతుండు మరి.
నేను నేనే మంచిగా ఆడుతున్నా.
ఎందుకు ఉరికినా?
సరే ఈ కొట్టుకున్నాడు ఆపుతారా లేదా?
అరే వాడు బాక్సర్ రా, నువ్వు కొడతావు రా అది.
నువ్వు ఏడంటే ఆడ కొడుతున్నావు
ఇప్పుడు ఆపుతారా లేదా ఈ కొట్టుకున్నాడు? లేకపోతే అన్న వెళ్ళిపోయాక మళ్ళీ గుద్దుకుంటారా?
ఇగో భయ్ నేను ఒక్కటే చెప్తున్నా హర్ష, వాడు చక్కగా మాట్లాడాలి. నేను ముందే ఓపిక మస్తు పట్టినా
ఇగో నేను ఇంకోటి
కదా.
నేను.
కుళ్ళ వీడియోలో చెప్పేస్తున్నా. అరే నువ్వు ఇజ్జత్ ఇయ్యాలా వానికి, నువ్వు ఊకే వాడు చిన్నోడు అని చెప్పి ఇష్టం వచ్చిన మాటలు
గయా తిట్టకని చెప్పా నువ్వుకే మరి ఇస్తా
అన్న నేను ఎప్పుడు అన్న ఒక మాట అన్నా నా చెప్పు వానికి,
చెప్పాలి. నువ్వు ఇగో అరే నువ్వు అరే నువ్వు మాటలు మంచిగా మాట్లాడు.
స్లాంగ్ చేంజ్ చేసుకో అంతే అంతే.
ఎప్పుడు అన్న వాడి మీద చేయి చేసుకుంటుందా?
ఇప్పుడు ఈడ ఓర్ ఓన్ పనులు కాదురా, అందరూ ఒక్కోలే, అర్థమైందా? నువ్వు వానికి ఇజ్జతి, వాడు కూడా నీకు మజాక్ మజాక్ రా
అన్న అన్న ఏమైనా అన్న పనోడా పనా అన్న, పనా నువ్వు నాకు అన్న పనా అన్న
అనలేవు అనే మాటలు అంటున్నావు నువ్వు.
లాస్ట్ కాంప్రమైజ్ అవుతురా, చేతులు కట్టుకోరు
అన్న లాస్ట్ కాదన్నా, అన్న తప్పే లేదన్నా.
ఏది మనదనుకుంటా.
నా
అన్న మరి
రా, చేతులు కలుపుకో.
తప్పు ఉందా?
అంత అంత అంటున్నావు మరి అన్న మూలకేసి
నా తప్పు ఉందా?
మళ్ళా కొట్టుకోరు రా.
ఎట్లా కొట్టు?
అలా కొట్టుకుంటారా?
నాకు ఓపిక లేదు. మూలకేసి ఎట్లా కొట్టిండు
నువ్వు కూడా కొట్టినావు కదరా బాబు. అరే అట్లా అనద్దురా, నువ్వు కూడా చేతులు కాలు లేపేసి.
సరే పోనీరా పోయి, పోనీ వద్దా. అరే అరే అరే
అన్నా? నీ కొడుతున్నా మరి నేను ఏం చేయాలన్నా మరి?
ఏం చేయాలి?
వద్దురా, వాడు పెద్దోడురా,
ఏం చేయాలి? మాటలు మాట్లాడొద్దు.
పెద్దోడంటే కొట్టొచ్చు, తిట్టొచ్చు, ఏమని చేయొచ్చు.
పడాలా పెద్దోడుగా.
చిన్నోడు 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 మాట్లాడొచ్చు, ఏమన్నా అనొచ్చు.
దాన్ని
మేము వాడాలి, ఎన్నిసార్లు వాడాలి?
అరే నీకు అది తీసే తీసే
పోనీ నవ్వుకుంటూ నవ్వుకుంటూ సీరియస్ అయిపోయింది ఇది. నడు వదిలే వదిలే నడు.
ఎర్రకు.
తీసేయి.